అసలు నీ గురించి ఏమనుకుంటున్నావు నువ్వు? మీరు అందరు ఇట్లనే నవ్వి అట్లనే ఆ పిల్లాడు అట్లనే ఈ పిల్ల వచ్చిన కోడలంతా అట్లా అనుకుంటా పోతే మేము సున్నా మీద మిగులుతాం. మరి వాళ్ళ సంసారం కూడా కొట్టుకుంటారు, నువ్వు కూడా కొట్టుకుంటావు మరి?
ఏమవుతాం అందరు చేసుకున్నప్పుడు ఏమన్నారు కానీ నా వరకు వచ్చేసరికి ఇట్లా అవుతుంది అంతే.
హాయ్ అందరికీ, welcome back to our channel Super Ranjith.
అయితే మా చార్మిది ఎల్లుండి పుట్టినరోజు పుట్టినరోజు కాబట్టి మేము కేక్ కొయ్యము, నువ్వు షాపింగ్ కూడా అవసరం లేదు అట్లా అని మేము కొంచెం ప్రాంక్ చేస్తాం కోడల మీద. మీరు ఏమనుకోకుండ్రి. కాకపోతే పెద్ద కోడలికి వేసి చిన్న కోడలికి వేయకపోతే ఎట్లుంటుందో చేస్తాం చేస్తాం కానీ కొంచెం ఏడిపిస్తాను అనుకుంటున్నాం రంజిత్ నేను.
అంటే ప్రాంక్ చేయక చాలా రోజులు అవుతుంది కదా, ఇప్పుడు దాన్ని ఏం చేయాలంటే ఇప్పుడు కొద్దిగా బాధ పెట్టి Birthday రోజు చాలా అంటే చాలా ఒక్క సర్ప్రైజ్ అంటే మస్తు అంటే మస్తు సర్ప్రైజ్ ఉంది.
అది
అది ఎప్పటి నుండి అడుగుతుంది కానీ ఇప్పుడు మర్చిపోయింది, అడగడం మధ్యలో మానేసింది. దాన్ని మాత్రం అది ఎక్స్పెక్ట్ అయ్యేది నేను అది ఇస్తా అని చెప్పి ఆ సర్ప్రైజ్
అయినా చార్మి సుఖ ఉన్నంతలో సర్దుకుంటుందిరా పాపం.
ఉంటుంది.
దాన్ని ఏడిపించడం నాకు బాధ అనిపిస్తుంది. ఎంతైనా ఉన్నంతలో సర్దుకుంటుంది ప్రతి ఒక్క విషయంలో. మత్తు చూసిన నేను గిట్లా అంటే సరేలే అంటది, బాగా కష్టపెట్టదు మనిషిని అది. కాకపోతే ఇవాళ కష్ట మేమే కష్టపెడతాం ఇక.
ఆ సర్ప్రైజ్ ఏందో మీరు నెక్స్ట్ వీడియో Birthday వీడియోలో చూడండి, పక్కా ఇస్తాను నేను Birthday Birthday వీడియోలో. ఇప్పుడైతే ఒక చిన్న ప్రాంక్ చేద్దాం, ఓకేనా? Let's go.
Charmi మీద ప్రాంక్ చేస్తున్నా. చార్మి చార్మి ఎట్రా
ఆడుతుంది
పాప అన్నదా?
పండుకో.
ఎటు పోయింది రంజిత్? ఎటు పోయింది?
ఏమో బయటికి వచ్చాయా?
తిన్నారా అన్న?
తిన్నా తిన్నరా?
తిన్నా. నీ పుట్టినరోజు అన్నాడు
ఎల్లుండి సోమవారం.
ఎల్లుండా? ఎట్లా చేసుకోవాలనుకుంటుర్రు?
అంటే ఎట్లా అంటే ఏంది అర్థం?
ఎట్లా పుట్టినరోజు గొప్ప చేసుకోవాలనుకుంటుర్రా, చిన్న చేసుకోవాలనుకుంటుర్రా, ఎట్లా చేసుకోవాలనుకుంటుర్రు?
ఎట్లా అంటే ఇక మన దగ్గర అందరు ఎట్లా చేసుకుంటారో అట్లనే.
అట్లనా? ఇప్పుడు ఇన్ని రోజులు ఒక తీరు, ఇప్పుడు ఒక తీరు చెప్పిండా?
అవును.
ఇన్ని రోజులు మీ అమ్మోళ్ళ ఇంటికాడ ఎంత గొప్ప చేసుకున్నావో ఎట్లా చేసుకున్నావో అవన్నీ ఇసిపెట్టు. అవన్నీ ఇసిపెట్టి ఇక్కడ ఉన్న డ్రెస్ వేసుకో. ఉన్న డ్రెస్ వేసుకొని షాపింగ్ బీపింగ్ ఏది లేదు.
అంటే షా షాపింగ్ చేసుకోవద్దా?
ఇల్లు పెంచాల కానీ ఆడ ఈడ ఖర్చు పెట్టుడు, డబ్బులు ఖర్చు పెట్టుడు, ఈడ పెట్టి పిచ్చుడు ఆడ పెట్టించు, మొగల్ని ఇబ్బంది పెట్టద్దే.
ఇ- ఇబ్బంది ఏం లేదు అత్తమ్మ, జస్ట్ ఒక ఒక డ్రెస్ అని అన్న అంతే.
డ్రెస్సా?
ఉమ్.
డ్రెస్ కొనుక్కొని లేదే, బట్టలు కొనుక్కొని లేదు. ఉన్న బట్టలైనా పాత బట్టలైనా ఇలా తీసుకోవచ్చు.
మన మనకు అన్ని కష్టాలు ఏమొస్తాయి అవి అన్నీ దాచిపెట్టుకోనికే.
అగో అట్లా అనుకోవద్దు. నీ ఇంటికాడ వేసుకుంది అది వేరే, ఇక్కడ వేసేది అది వేరే. మనం ఉన్నంతలో ఎలా తీసుకోవాలా.
ఉమ్.
ఏం చేయాలంటే పొద్దుగా లేచి ఏ డ్రెస్ వేసు ఏ డ్రెస్ ఉన్నా కానీ వేసుకోవాలా, దండం దేవునికి దండం పెట్టుకోవాలా, చక్కగా ఉండాలా. పెద్ద కేకులు కోసుడు, డ్రెస్సులు కొనుక్కునుడు, షాపింగ్ చేసుడు, పిల్లగాన్ని ఇబ్బంది పెట్టుడు, ఖర్చు పెట్టించుడు.
నేను ఇప్పటి ఇప్పటి వరకు నేను ఒక్కటి కూడా నేను ఆయనకు అడగలేను.
రంజిత్ను ఇబ్బంది పెట్టకు నువ్వు.
ఒక్కటి నాకు ఇది కావాలి అది కావాలి, నాకు ఈ డ్రెస్ ఇప్పి ఆ డ్రెస్ ఇప్పి అని ఒక్కటి అడగలేదు. ఫస్ట్ టైం అడిగిన, Birthday వస్తుంది కదా షాపింగ్ చేపి అని చెప్పి జస్ట్.
అద్దు షాపింగ్ బిపింగ్ ఏది అద్దు, షాపింగ్ చేసుకుంటే అవసరం లేదు.
అయ్యో షాపింగ్ ఎందుకు వద్దంటారు అత్తమ్మ?
ఉన్న
వెయ్యి వెయ్యి రూపాయలలో అయిపోతుంది నా షాపింగ్, నేను మరీ అంత ఎక్కువ కూడా చెయ్యను.
ఎందుకే అన్ని అన్ని ఇబ్బంది ఎందుకు పెడతావు? మేము చేసుకున్నాం పుట్టినరోజులు. నా భర్తని ఇప్పుడు గిన్ని సంవత్సరాలు అవుతుంది, నా కొడుకులు పుట్టి ఎన్ని రోజులే, ఇరవై మూడు ఇరవై ఇరవై నాలుగు ఏళ్ళు అవుతుంది. నా భర్తని ఏ రోజు డ్రెస్ కొనమని నాకు పుట్టినరోజు చేయమని. మరి నువ్వెట్లా ఏమంటావు చెప్పు, మరి నువ్వెట్లా ఏమంటావు?
ఆ, అంటే ఆ కాలంలో అప్పుడు అవి లేవనుకుంటా అత్తమ్మ, కానీ ఈ కాలంలో ఇంకా చాలా మంది ఇంకా గ్రాండ్గా వేసుకునే వాళ్ళు ఉంటారు.
ఆ కాలంలో లేవా? నేను ముసలైన అయిపోయినా?
అంటే మరి నాకు తెలీదు.
ఇప్పుడు నా తోటోళ్ళు నాకన్నా పెద్దోళ్ళు సుఖ ఎట్లా చేసుకుంటారో ప్రతి ఒక్కళ్ళు చూడు నువ్వు, ఈడియలల్లో ఫోన్లల్లో చూడు. నేను మొత్తం ముసలిదాన్ని అయిపోయినట్టు ఆ కాలంలో లేవత్తా మనబడుతుంది.
అవి ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే వచ్చినాయి అత్తమ్మ, ఇప్పుడు వచ్చినాయి అవి. అంటే ఫోన్లలో చూపించుకోవడం వాళ్ళకి ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు బర్త్డేస్ అందరు చేసుకోవడం వల్ల వాళ్ళు కూడా వాళ్ళకి ఇష్టమే చేసుకుంటున్నారు.
నాకు నా డేటు గుర్తే, నా భర్త డేటు గుర్తే, అవన్నీ గుర్తున్నా కానీ మేము చేసుకోము.
మరి మామయ్య వచ్చినాక ఇంకా గ్రాండ్గా చేద్దాం కదా, మేము చేస్తాం.
మేము భర్తని గొస ఓపించుకోము. డ్రెస్సులు కోను, కేకులు కోను, పెద్ద గ్రైండ్ వేయు, డబ్బులు ఖర్చు పెట్టు, ఎటు కాకుండా అయిపోదామని నేను అనా. ఉన్నంతలో ఇలా తీసుకుంటా. నా నా డేటు నాకు గుర్తే, నేను ఎప్పుడు పుట్టినానో నాకు గుర్తే, అవన్నీ నాకు గుర్తైనా నా రో నా భర్తని ఏ రోజు ఇబ్బంది పెట్టలే. నువ్వెట్లా ఇబ్బంది పెడతావు నా కొడుకుని?
ఆ, నేను నేను ఏమి ఇబ్బంది పెట్టినా? రం రంజిత్ చెప్పిండా? రంజిత్ చెప్పిండా నేను ఇబ్బంది పెడతా?
ఇప్పుడు నువ్వు మా నీ మాటలలో ఏర్పడుతున్నాడు, చెప్పాలని ఏముంది?
అత్తమ్మ నే
షాపింగ్ కొండపోతా, నా భర్తను కొండపోతా, షాపింగ్ కొండపోతా అన్నవాడిది ఎట్లా కొండపోతావు చెప్పు?
షాపింగ్ అంటే అత్తమ్మ నేను పదివేల షాపింగ్ ఎప్పుడు చేయలే, నేను ఆయనకు చేపియ కూడా. మా అంటే సరే నేను ఆన్లైన్లోనే పెట్టుకుంటా, ఆన్లైన్లో తక్కువ వస్తుంది.
ఆన్లైన్లో పెట్టు లేదు, ఎల్ల పెట్టు లేదు. నువ్వు అన్ని ఇబ్బంది పెట్టద్దు, అన్ని బట్టలు కొనమనద్దు, కేక్ కోయమనద్దు, అన్ని పెద్దగా వేయని అనద్దు. నీ ఇంటికాడ ఇరవై ఏళ్ళు చేసుకున్నావు చాలు నీకు.
అది కాదత్తమ్మ, ఇప్పుడు వచ్చినప్పటి నుంచి నేను ఒక్కసారన్నా ఈ ఇంట్లో కొత్త బట్టలు షాప్ ఆర్డర్ పెట్టినా? ఇక్కడ ఆర్డర్ పెట్టలే, నాకు అవసరం లేకుండే, కానీ ఇప్పుడు నాకు అవసరం ఉందని అడిగినా నేను తనకి.
మరి వాళ్ళు ఏమవుతుంది నీకు చెప్పు? ఎట్లా అవసరం? మేము చేసుకుంటున్నావా? మేమేమో కొత్త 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 మూడేసి మేము కాపాడితే మీరు కూడా కొడతారా?
చెప్పు.
ఒక్క వెయ్యి రూపాయలు అత్తమ్మ.
మేము ఎట్లున్నామో మీరు అట్లుండాలా. నువ్వు పుట్టినరోజు అనుడు, నాకు బట్టలు కొనుడు, నాకు షాపింగ్ అనుడు, నా కొడుకుని ఇబ్బంది పెట్టుడు, ఇరవై నాలుగు గంటలు బండి మీద దింపుడు, షాపింగ్లో పనులు దింపుడు, అవి సంబరాలు మీకు? మేము అట్లా చేసినామా చెప్పు?
నేను అసలు నాకు
ఇన్ని రోజులు చేసుకుంది నీకు ఏలలేదా? ఇన్ని రోజులు నీ తల్లిగారి ఇంటికాడ చేసుకున్నావు సాలలేదా?
అత్తమ్మ పెళ్ళి పెళ్ళికి ముందు రంజిత్ నా దగ్గర లేకుండే కాబట్టి నేను మా వాళ్ళతోటే చేసుకున్నా. పెళ్ళి తర్వాత ఇప్పుడు ఫస్ట్ Birthday అనుకో ఈ ఇంట్లో నేను చేసుకుంటుంది. ప్రెగ్నెంట్ టైంలో కూడా నాకు వచ్చింది Birthday, కానీ అప్పుడు నేను చేసుకోలే, మా ఇంటి దగ్గర ఉన్నా.
చేసుకున్నాడు కాదు, పొద్దుగా లేచి పూజ చేసి దేవుని కొబ్బరి కొట్టి దండం పెట్టుకొని దేవుళ్ళకి చెప్పి చక్కగా ఉండాల గంతే. నువ్వు
ఎందుకు అత్తమ్మ అట్లా అంటారు? ఇప్పుడు అందరు ఎంత మంచిగా చేసుకుంటారు, మీ ముందే చూసిర్రు కదా ఎన్ని బర్త్డేస్ అయినాయి ఇక్కడ. మరి ఇప్పుడు నా బర్త్డేకి ఎందుకు ఇట్లా అంటారు మీరు?
మరి నీ బర్త్డేకే అంటూరు అంటున్నావు, వాళ్ళకి నీకు పోటా?
పోటీ అంటలే, మన ఇంట్లోనే చాలా గ్రాండ్గా బర్త్డేలు అయినాయి, నేను చూసిన.
గదే అలా కారు ఉంటే కారు కావాలను, వాళ్ళకి ఇల్లు ఉంటే ఇల్లు కావాలను, వాళ్ళు ఎట్లుంటే అట్లా కావాలంటావని మాట్లాడుతాను చూస్తున్నావు నువ్వు.
ఇప్పటి వరకు అత్తమ్మ నేను ఒక్కటి కూడా నేను రంజిత్కి అడగలే.
మరి ఇంకోళ్ళది ఇల్లు పొత్తు ఎందుకు ఎత్తున్నావు నువ్వు?
చెప్తున్నా అంటే ఇప్పుడు నార్మల్గా సరే అత్తమ్మ, ఈ ఇంట్లో ఒక్క బర్త్డేలు కూడా కాలేవా? ఈ ఇంట్లో ఒక్క Birthday కూడా మరి అయినాయి కదా.
ఆయనే ఆయనే తీరు అయినాయి. ఇప్పుడు అందరు అట్నే అనుకుంటూ పోతే మనం సున్నా మీద ఉంటాం.
నాది ఇంకా ఫస్ట్ Birthday ఈ ఇంట్లోకి వచ్చినాక నాది ఫస్ట్ Birthday.
ఫస్ట్ అయినా కానీ ఫస్ట్ అయినా కానీ మీరు అందరు ఇట్లనే నవ్వి అట్లనే ఆ పిల్లాడు అట్లనే ఈ పిల్ల వచ్చిన కోడలంతా అట్లా అనుకుంటూ పోతే మేము సున్నా మీద మిగులుతాం. మరి ఇట్లా ఎందుకు ఎత్తున్నావు నువ్వు? ఇన్ని రోజులు నీకు ఇరవై ఏళ్ళు చేసుకుని చాలలేదా?
అత్తమ్మ నేను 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 ఎక్కువ కూడా ఏం అడగలే రంజిత్కి.
ఇంకెంతగానం చేసుకుంటావు నువ్వు?
ఆన్లైన్లో పెట్టుకుంటా అంటే సరే తీ అన్నట్టుగా అన్నాడు. సరే ఆన్లైన్లో వద్దు, డైరెక్ట్ ఆఫ్లైన్ అయినా పోయి కొనుక్కుందామని అంటే సరే పోదామని అన్న.
ఏమైందమ్మా? ఏమే ఏమైంది?
నువ్వు చె నువ్వు చెప్పినా నేను నీకు ఖర్చు ఖర్చు చేస్తున్నా అని చెప్పి చెప్పినా.
పుట్టినరోజు చేసుకుంటుందంట, కేకులు కావాలంట, దానికి డ్రెస్ కావాలంట, మరి ఇంకా ఏందో మరి ఇంటికాడ చేసుకుంది చాలదంట, ఇప్పుడు చిన్న పిల్ల అవుతుందంట, అవి కావాలి ఇవి కావాలంటే మీ అన్నడని చేసుకున్నావారా? నేనైనా నాన్నైనా చేసుకుర్రా ఎప్పుడన్నా?
నువ్వు ఎందుకు అంత ఇప్పుడు ఎందుకు అంత ఇష్యూ చేస్తున్నావు ఈడ? ఇప్పుడు అది ఎంత అడిగినా కానీ నేను పెడతానా? నాకు తెలుసు కదా పైసా విలువ ఏందో నాకు తెలుసు కదా.
గదే అంటున్నా మరి, గదే అంటున్నా నేను, పెట్టుడు లేదు.
ఇది షాపింగ్ కొంట పోతే దీని ఎంబడ పోయి షాపింగ్ కొనుక్కో చేసుకో, కేక్ కోపించుడు బీ కోపించు అని పైసలు పుక్కే కత్తున్నాయి ఈడ, తెలియదా నాకు?
బంద్ చేయి కేకులు బీకులు పుట్టినరోజులు, ఇదిగో ఇర్రా ఇదిగో గ్రైండ్ చేసుకుందాం, వాళ్ళు ఇట్లా చేసుకుర్రు ఇట్లా ఇట్లా చేసుకుర్రు, అవి బంద్ చేయి.
ఇది అన్నది పొద్దున్న ఏమన్నది, షాపింగ్ పోదామే రేపు షాపింగ్ ఇయ్యాలే అన్నది, కానీ ఇలా పని ఉంది, దీనికి ఏమో ఆరోగ్యం మంచి లేదు రేపు పోదామని చెప్పి అన్నది.
ఏం పనికి షాపింగ్, ఏం పనికి?
షాపింగ్ అంటే నేను ఏమన్నా సైలెంట్గా ఉన్నా ఏమన్నా అన్నా నీతోని? మరి ఏమైంది ఇప్పుడు?
నేనేం అనలే, నువ్వు అత్తమ్మకి ఏం చెప్పినావు, అత్తమ్మ నా మీద చూపిస్తుంది.
ఉన్న బట్టలు వేసుకో నువ్వు, పాత బట్టలైనా సరే నువ్వు వేసుకో. షాపింగ్ బీపింగ్ పుట్టినరోజు ఇవన్నీ బంద్ చేయి.
లేవా నీకు బట్టలు? లేవా
నువ్వు కూడా అట్లా ఎందుకు మాట్లాడతావే?
బట్టలు లేవా నీకు?
ఉన్నా కూడా ఇప్పుడు ప్రతి బర్త్డేకి ఒక్కొక్క డ్రెస్ కొనుక్కుంటూ వస్తాం, అవి వేసుకుంటాం, అయిపోతే దాని మీద ఇంట్రెస్ట్ పోతుంది.
Birthday అంటేనే నార్మల్గా మరి ఇక్కడ మీరు ఎట్లా చేసుకుంటారో తెలియదు కానీ నా నేను మా ఇంట్లో మాత్రం ఖచ్చితంగా మా డాడీ బర్త్డేకి డ్రెస్ కొనిస్తాడు, కేక్ ప్రతిదీ ఉంటుంది మా ఇంట్లో.
పెళ్ళి ఆగ ముందు ఎన్ని రాజ్యాలను వెళ్తావు అది నీ ఇష్టం. నాకు తల్లి గారింటికాడ ఉన్నట్టు అత్త గారింటికాడ ఉండాలా, అక్కడ వేసినట్టు ఇక్కడ వేయాలంటే ఎట్లా నడుతుంది?
అట్లా అనుకో కాదే, నీకు ఎప్పుడైనా నీ షాపింగ్ గురించి ఒక్కసారైనా టార్చర్ లాగా పెట్టినా?
ఏం టార్చర్ పెట్టుడు? అప్పుడప్పుడు పనులు అడిగితే నాకు ఈ డ్రెస్ అది కావాలంటే కొనిచ్చిన కదా, కొనిచ్చినా లేదా?
కొనిచ్చినో నా దగ్గర ఉన్నవి అన్నీ నేను యూజ్ చేసుకున్న అయిపోయింది.
మరి ఇంకేంది ఇక
బట్
యూజ్ చేసుకున్నా అంటే అంటే ఏమన్నా యువరానివా నువ్వేమన్నా?
కాదు,
యూజ్ చేసుకుని అయిపోయిందంటే వాడుకుంటే ఒకసారి వేసుకొని పారేస్తావా డ్రెస్సులు?
అసలు నీ గురించి ఏమనుకుంటున్నావు నువ్వు? ఏ ఏందనుకుంటున్నావు, ఏమనుకుంటున్నావు? మేము ఎట్లున్నామో నీకు అట్లా ఉండత్తలేదా?
యువరాలు లెక్క చెప్తున్నా, యువరాలు లెక్క.
అత్తమ్మ నేను అడిగింది ఒకటే, అది కూడా నేను సరే మనది కొంచెం ఇబ్బంది ఉంది కాబట్టి తక్కువలో తక్కువ ఏదో ఒక డ్రెస్ తీసుకుంటా అని చెప్పిన.
డ్రెస్ ఎందుకు? డ్రెస్ అయిపోతే బర్త్డే బర్త్డే డ్రెస్ అయిపోతే నడదా?
డ్రెస్ పీస్ లేదు, డ్రెస్ జోలు ఎత్తకు నువ్వు. నువ్వెత్తితే నీ మాటిని నవ్వి అట్లే ఉంటుంది, మొత్తం ఇల్లంతా అంగడమైపోతుంది.
అందరూ కొనుక్కోకుండానే బర్త్డేలు చేసుకోరు అత్తమ్మ.
నీకెందుకు మరి ఇవన్నీ? నీకెందుకు? ఏం సుఖం మరి నీకు అవి?
బర్త్డే డ్రెస్ కావాలంటే, పండగ డ్రెస్ కావాలంటే ఏంది అసలు?
ఇవి లేకపోతే నడదా
ఏంది చెప్పు?
అనే? ఇవి లేకపోతే నీకు నడదా? లేకపోతే ఇవి నడదా చెప్పు నీకు? నీకు పుట్టినరోజులు ఎందుకు?
నీకు అంత గ్రాండ్ కావాలంటే ఒకటే, నీకు అంత గ్రాండ్ కావాలా, నీకు కేక్ కోయాలా, నేను డ్రెస్ కొనాలా, ఇంకా నాకు అది కావాలా ఇది కావాలంటే ఇప్పుడు నీకు డ్రెస్సులు ఉన్నాయి, డ్రెస్సులు ఉండగా కొనేటోని నేను కాదు. కేకులు బీకులు అయితే ముందే మాకు మంది కన్నా అవుతుంది, ఇప్పటికి ఆగమైపోయి ఆగమైపోతున్నాం.
కాదురా, కాదు నాని, శివాజీ ఫస్ట్ పుట్టినరోజు శివాజీ డీజే తెప్పించి ఘనంగా చేసుకుందానికే అన్ని కళ్ళల్లో పెట్టుకొని లత కొడుకులు అబ్బా ఏం పిల్లగాళ్ళు ఏం పిల్లగాళ్ళు ఏం పిల్లగాళ్ళు గొప్ప పిల్లగాళ్ళు, తల్లి చెప్పిన మాట వింటురు, తండ్రి చెప్పిన మాట వింటురు అని కన్ను పెట్టి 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 నా కొడుకుని ఎటు కాకుండా చేసిర్రు.
ఇంకేం చేయం, నీకు అంత కావాలంగా అంతగానం కావాలంటే మీ ఇంటికి పోయి చేసుకోపో.
మరి మంది కన్ను ఉండేదానికి నువ్వు పెద్దగా పుట్టినరోజు చేసుకుంటాను చూస్తున్నావా?
పెద్దగా నేను ఏం అడిగినా ఇది చెప్పు, నీకేమైనా ఫంక్షన్ హాల్ అడిగినా? ఫంక్షన్ హాల్లో చెయ్యన బర్త్డే అని చెప్పి.
మంది కన్ను అవుతుందని చెప్తున్నా నేను.
నాకు ఫంక్షన్ చేయలే నువ్వు అడగలేవే.
మరి ఒక్క డ్రెస్సే తిప్పి కొడితే వెయ్యి
అది కొని
నీకు డ్రెస్ ఎందుకు, నీకు కేక్
రూపాయలకు అయిపోతుంది.
అది కూడా అద్దంటున్నా, అది కూడా అద్దంటున్నా సైలెంట్గా ఉండు, అందులో ఏముంది నీకు?
ఎందుకు, నీకు పుట్టినరోజు ఎందుకు
నీ నాకు షాక్ అవుతుంది ఒక డ్రెస్ గురించి నువ్వు అత్తమ్మ వచ్చి నాకు ఇట్లా అనడం ఏంది?
అనుడు కాదు, చెప్తున్నా కదా. మాకు నరదిష్టి బగ్గ అవుతుంది, మా ఇంట్లో పానాలు మంచిగా ఉంటలేవు, మాకు ఒకటి కాకపోతే ఒకటి అవుతుంది.
మొన్ననే వదిన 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 Birthday చేసినామా? మొన్న చేసినామా? అప్పుడు నాకు నచ్చలే. ఎందుకు నచ్చలే? ఇప్పటికు ఏదో ఏదో జిట్లు బిట్లు అవి ఇవి అవుతున్నాయి, ఇంకా ఇది అంతే ఎందుకు అని చెప్పి అనుకున్నా.
అబ్బా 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 అని మా పానం తిత్తాను చూస్తురు మంది
దిష్టికి
ఏకన్నా నువ్వే కాదు, అయినా కానీ నువ్వే కాదు, వదిన అయినా నా Birthday నా Birthday సరే నేను పోయినసారి ఏమైనా డ్రెస్ కొనుక్కున్నానా?
అంతా. నీకు ఏం తెలుసు
కొన్నానా ఏమైనా డ్రెస్? షాపింగ్ చేసినా? లేదు. Birthday మీద దాని మీద దీని మీద ఇంట్రెస్ట్ పోతే పెళ్ళైనాక నువ్వు ఓట్టుకో, ఏం కావాలి నీకు ఇప్పుడు? అంత షోక్ ఎందుకు నీకు?
మేము ఎట్లున్నామో నువ్వు గట్లుండు.
ఇప్పుడు నువ్వు నాకు నచ్చినట్టు ఉంటావా? నీకు పది మంది నచ్చినట్టు నువ్వు ఉంటావా? నాకు నచ్చినట్టు నువ్వు ఉండాలి కదా. నువ్వు కొత్త డ్రెస్ చేసుకోపోయినా మెచ్చుతా, కేక్ కోయపోయినా మెచ్చుతా, అన్నీ ఏం ఇక్కడ నువ్వేం సెలబ్రేషన్ లేకున్నా కానీ నేను మెచ్చుతా.
కా కాదురా, నీకు పెళ్ళి అయింది, అయింది అయిపోయింది, భర్త ఉన్నాడు, కొడుకు ఉన్నాడు, నీకు ఇవన్నీ ఎందుకు మరి నీకు?
బిడ్డ ఉంది అత్తమ్మ.
ఆ? ఆ బిడ్డనే ఉంది, బిడ్డ ఉంది, భర్త ఉన్నాడు, చాలదా నీకు? ఇక చాలదా చెప్పు? బిడ్డ భర్త ఉన్నాడు చాలదా నీకు? ఇవన్నీ కేకులు ఎందుకు, పుట్టినరోజులు ఎందుకు, ఇవన్నీ ఎందుకు నీకు?
ఓవర్ చేయకుండా ఓవర్ చేయకుండా చక్కగా పో. షాపింగ్ బీపింగ్ అనుకుంటా మళ్ళీ మాట్లాడినావు అనుకో, ఎందుకు పైసలు లేని కూడా చక్కగా ఉండాలి. నాకు వాళ్ళ వాళ్ళ Birthday అది పెట్టిర్రు, వీళ్ళ Birthday అది పెట్టిర్రు, నాకు ఇట్లా పెట్టు, నా షాపింగ్ కొనవు, అదంతా నాకు అది మందితో నీకు పోటీ ఎందుకు?
ఇక మంది మీద పోటు పెడుతుంది, మందితో నీకు పోటీ ఎందుకు చెప్పు?
ఎందుకు
వీళ్ళు ఇట్లా చేసిర్రు, వాళ్ళు అట్లా చేసిర్రు, అట్లా వాళ్ళు ఎట్లా చేస్తారు, నువ్వు అట్లా చేస్తావా? మరి వాళ్ళ సంసారం బుడగొట్టుకుంటారు, నువ్వు బుడగొట్టుకుంటావా మరి చెప్పు?
ఎవరి దగ్గర నుంచి అన్నా మంచి తీసుకుంటాం కానీ చెడు ఎందుకు నేర్చుకుంటాం అత్తమ్మ?
ఆ? చెడు నేర్చుకోవు కదా. అత్త మాటకు భర్త మాటకు ఇలువియ్యు. నా మాటకి ఇచ్చినా ఇవ్వకున్నా సరే కానీ నా నీ కొడు నీ భర్త మాటకి ఇయ్యాలి కదా.
ఏమైందమ్మా?
ఆ? ఏమో పుట్టినరోజు కావాలంటే, కేక్ కావాలంటే, డ్రెస్ కావాలంటే ఏం పనికిరా?
ఆ, అందరు చేసుకుంటలేరా పుట్టినరోజు మరి?
నేను చేసుకున్నా ఎప్పుడన్నా?
ఇప్పుడు నా Birthday కూడా వస్తుంది మరి.
ఆ.
నా Birthday కూడా మంచిగా చేసుకుంటా. ఆయన Birthday చేసుకొని.
ఏంటి చేసుకున్నాడు?
అగో
ఏంటి చేసుకున్నాడు?
ఆ?
పైసలు అనుకుంటారా కాసులు అనుకుంటారా?
అయ్యో అవన్నీ కాదు.
మరి
ఆయన బ- నా Birthday చేస్తే చేయరు లేకపోతే లేదు కానీ ఆయన Birthday అయితే చేయరు.
అట్లనా?
ఉమ్.
అదే అలవాటు అవుతుంది ఇక, అదే అలవాటు అవుతుంది, అదే అలవాటు అవుతుందిరా.
ఏ అల అలవాటు అవుతావా నన్ను? ఏ అలవాటు కాదు.
ఇప్పుడు నువ్వు నా గురించి చేయకున్నా సరే నా డబ్బులు పెట్టి అది నీకు ఏరంటారు, అదే అలవాటు అవుతుంది. ఎట్లా మరి?
చేసుకొని చేసుకొని ఫస్ట్ సారి కూడా పెళ్ళైనాక first second birthday first.
Birthday ఏ ఉండు పిచ్చోడా, ఏం మాట్లాడుతున్నావు?
First first birthday కూడా నేను ఆడనే ఉన్నా, అసలు ఏం చేసుకోలే, ప్రెగ్నెంట్ తోటి ఉన్నా కాబట్టి.
ఉమ్.
డెలివరీకి అటు పోయినా ఏం చేసుకోలేకపోయినాం. అప్పుడు నువ్వు వచ్చినావు కదా, ఏమన్నా సెలబ్రేట్ చేసుకున్నావా?
ఫస్ట్ది కాబట్టి కేక్ కోపించిన అది అందరితో అయిపోయింది. దాని గురించి ఇప్పుడు ఎందుకు?
ఇప్పుడు సెకండ్ కదా గ్రాండ్.
అది ఈ ఈ ఇంట్లోకి
ఏంద్రా సెకండ్ గ్రాండ్ చేసేది?
ఏం
ఫోన్ అన్న.
వచ్చినాక
మాట్లాడుతున్నావురా, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ఫోన్ తీయ అంటున్నావు. ఇప్పుడు ఈ కోడలు చూసి ఇంకో కోడలు అట్టు చేస్తారు, ఇంకో కోడలు అట్టు చేస్తారు, ఇంటి వాళ్ళు అంతా అట్లనే చేస్తారు.
ఎంతమంది కోడలు ఉన్నారే?
మరి మనం ఎట్లా బతకాలా, ఎట్లా బతకాలా?
ఇద్దరు.
ఇప్పుడు ఊక పుట్టినరోజులు అదొకటి ఇదొకటి మంది కన్ను బగ్గ అవుతుంది. మనం ఉండి లేనట్టు బతాం, నిశ్శబ్దంగా బతాం అని చెప్తున్నా.
ఏ కన్ను ఏ అమ్మ నాకు ఇగో ఇదంతా ముచ్చటద్దు, ఇదంతా సోది పెడితే అది తెల్లందాకా సోదే ఉంటుంది.
ఆ.
అది చేసుకుని అన్నది కదా, అంతే ఉండాలా, మనం చక్కగా పోవాలి అంతే.
చేసుకుని పీసుకుని లేదు, ఉన్న డ్రెస్ వేసుకొని దేవునికి దండం పెట్టుకొని పూజ చేసి చక్కగా ఉండు అంతే.
ఉన్నది వేసుకొని చక్కగా దేవుని మొక్కు, దేవుని మొక్కు కథం అయిపోతుంది. నీకు అంత గ్రాండ్ కావాల్సిన అవసరం లేదు.
ఏమో పుట్టినరోజు కావాలంట.
పుట్టినరోజు డ్రెస్ వేసుకుంటేనే కేక్ అవుతే పుట్టినరోజు కాదు, అర్థమైందా?
ఓ చే
అందరు చేసుకున్నట్టు నేను చేసుకోవాలంటే అందరు ఉన్నట్టు నువ్వెందుకు ఉంటావు?
అడిగింది అన్న.
నాకు నచ్చిన ఉన్న నాకు నచ్చినట్టు నువ్వు ఉండు.
అన్న అడిగింది కదా.
నీకు గ్రాండ్గా అంటే ఏం అడిగిండు గ్రాండ్గా.
కాదు, నువ్వు చిన్న పిల్లవా మరి? నీకు ఇరవై ఏళ్ళు తల్లిదండ్రులు చేస్తారు కదా, ఇంకా పుట్టినరోజు చేసుకోవాలని ఏం కోరికలు మరి? నీ బిడ్డకి ఎత్తా తీయు. నీ బిడ్డ ఇంకా నాలుగు రోజులు అయితే పుట్టినరోజు వస్తుంది కదా, నీ బిడ్డకి ఎత్తా తీయ. నీకేం ఏ సోకు మరి ఇది?
ఏమవుతాం అందరు చేసుకున్నప్పుడు ఏమనాలి కానీ నా వరకు వచ్చేసరికి ఇట్లా అవుతుంది అంతే.
గిట్ట మాట్లాడుతుంది
అయినా ఇట్లా నేను మాట్లాడితే ఇట్లా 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 ఒప్పుకుంటున్నా.
పోయిందా? ఏంద్రా మాట్లాడేది?
ఏ ఫోన్ అని అడిగింది కదా ఒకసారి.
అడిగింది కాదు, ఇట్లా చేయొద్దు, గారం చేయొద్దు.
అడుగు గిడుగు ఉండదు, గౌరవం బీరం చేసి ఉండదు. నువ్వు గౌరవం బీరం ఇస్తే అదే ఆట ఆడుతుంది తెలుసా?
ఫోన్ అమ్మ ఒకసారి ఏం కాదు.
ఫోన్ అనద్దురా, ఫోన్ అనద్దు.
ఎందుకు?
ఇట్లా చేస్తే ఇదే అలవాటు అవుతుంది తెలుసా?
అయ్యో అందరు వదినలు చేసుకుంటుర్రా.
ఇప్పుడే అందరూ చేసుకుంటాం, మనం చేసుకుంటాం, మంది కన్నా మన మీద బగ్గున్నది. నీకు తెలుతలేదు.
అయ్యో బయట బయట ఓ.
పుట్టినరోజులు వద్దు, ఏమద్దు.
అర్థమైందా? నీకే చెప్తున్నా. ఓయ్, అర్థమవుతుందా? పుట్టినరోజు అది ఇది చేత్తా, పుట్టినరోజు చేస్తా కానీ పాత డ్రెస్సులు ఇది ఎంత మంచిగా ఉంది, ఇది వేసుకోవచ్చు కదా ఎల్లుండి
ఇది ఆల్రెడీ Birthday చేసుకున్నా.
బర్త్డేకి వేసుకుంటే, బర్త్డేకి వేసుకుంటే అయిపోయానా? ఎందుకు ఏడుతున్నావు? ఎందుకు ఏడుతున్నావు?
మీరు అట్లా అనేసరికి
చార్మి ఏడకు ఏడకు ఏడకు, నీకు ఇష్టమైన Birthday నేను చేస్తాను, నువ్వు బాగా పెట్టుకో. నీకు ఏ డ్రెస్ కావాలా, నీకు ఏ Birthday కావాలా నేను చేస్తా.
ఇది కా
నీ మీద ప్రాంక్ చేసినాం సరేనా? నీ బిడ్డకి చేస్తా, నీకు చేస్తా.
ఇది కాదమ్మా, ఇది అంత పెద్ద మాటలు కూడా అనలేము. ఇంత చిన్నానికి గిట్ల ఏడుతుంది ఏంది ఇది?
ఏడద్దు, అట్లా ఏడద్దు. నేను బాధ పెడతాం, మేము పెట్టాము. నువ్వు అట్లా అనుకోకు. నీకు Birthday చేస్తూ నీ బిడ్డకి చేస్తా.
నే లాస్ట్ ఇయర్ కూడా Birthday ఇట్లనే అయింది.
నీ బిడ్డ
ఎట్లా ప్రాంక్ గిఫ్ట్ ఇస్తా అని చెప్పి ప్రాంక్ చేసిండు, ఏం గిఫ్ట్ ఇవ్వలే. మళ్ళీ నెక్స్ట్ డే తెచ్చి ఇచ్చిండు.
అట్లనా?
అప్పుడు కూడా Birthday ఇట్లనే హట్టింగ్లో హట్టింగ్లో వెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడు Birthday వచ్చినప్పుడు కూడా మళ్ళీ అట్లనే రిపీట్ అవుతుంది అయ్యో అని చెప్పి నాకు బాధ అయింది.
నేను బన్నీ నేను కూడి నా కొడుకు నేను కూడి నిన్ను కొంచెం ఏడిపియ్యాలా, ఎట్లా మాట్లాడుతుంది ఏం కథ, నిన్ను కొంచెం ఒర్రిపించినాము.
అట్లెందుకు అవుతుంది? ఇగో నువ్వు ఏడితే
అట్లాంటి మా గుణం మాకు లేదు. నువ్వు చేసుకుంటే చేసుడే మేము.
నువ్వు ఏడితే నాకు మంచి అనిపిస్తుంది నిజంగా.
నిజంగా అయ్యో కాదే, పోయినసారి అంటే ఏదో ఫస్ట్ టైం కాబట్టి Birthday రోజే ప్రాంక్ చేసిన. ఎందుకంటే అట్లా చేస్తే అది అప్పుడు నీకు తెలియదు కాబట్టి ప్రాంక్ అంటే Birthday రోజు ప్రాంక్ అంటే తెలియదు కాబట్టి చేసిన. ఈ సంవత్సరం ఎందుకు చేస్తా? పోయిన సంవత్సరం చేసినందుకే కొద్దిగా నువ్వు హర్ట్ అయినావు, మళ్ళీ ఇప్పుడు చేస్తానా? చేయను కదా. కానీ ఈ Birthday కన్నా ముందు కదా కొద్దిగా ఆట ఆడించాలి అని చెప్పి.
పోగాదు, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు, నీకు నచ్చినట్టు మేము చేస్తాం. కానీ నువ్వు ఏమన్నావు మొన్న, నాది తక్కువ చేసినా పర్వాలేదు కానీ నా బిడ్డది పెద్దగా చేయాలంటున్నావు, మరి ఏందో?
అంటే పాపది ఫస్ట్ Birthday కాబట్టి ఉంటది, ఒక తల్లిదండ్రుల కన్నా ఒక పెద్ద గ్రాండ్ చేసుకోవాలని ఉంటుంది. ఉన్న దాంట్లోనే గ్రాండ్.
కాదు, నీ నీ బిడ్డని అందరూ అదేమో పిల్ల అంటారు, అదేం ఏం పిల్ల కాదు,
పార్లేజీ పార్లేజీ కదా.
చైనీసా?
చైనా చైనా పిల్ల అంటుర్రు, మరి కథ ఏంది? అలా గల్లేసి తింపుతుంటే నాకు మా బొమ్మ పిల్ల అనిపిస్తుంది, మన పిల్ల అనిపిస్తలేదు నాకు. ఆ పిల్ల గట్ట తయారైంది ఏంది?
డి డిమార్ట్లా డిమార్ట్దా?
డిమాండ్ల మనిషి పిల్ల లెక్క లేదుగా.
అంటే.